Welcome to G G L News.
కుట్టు మిషన్ శిక్షణ ముసుగులో బీసీ మహిళల పేరుతో భారీ దోపిడీకి యత్నం. కూటమి నేతలు మొత్తం రెండు వందల యాభై నాలుగు కోట్ల దోపిడీకి కుట్ర పన్నుతున్నారని వైసిపి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర బీసీ సెల్ సంయుక్త కార్యదర్శి విరూపాక్షిరెడ్డి, yemmiganur నియోజకవర్గపు బీసీ సెల్ అధ్యక్షులు మురళీనాయుడు, జిల్లా చేనేత అధ్యక్షులు శివప్రసాద్ దుయ్యబట్టారు. కర్నూలు జిల్లా yemmiganur పట్టణంలోని వైసిపి పార్టీ కార్యాలయంలో బుధవారం సాయంత్రం వారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ మహిళల వృత్తి నైపుణ్యాలను అందించే కార్యక్రమాల్లో కూడా అవినీతికు తెరదించారని, ఈ ఘనత కూటమి ప్రభుత్వంకే దక్కిందని వారు మండిపడ్డారు. బీసీ, ఓబీసీ, కాపు మహిళలకు కుట్టు శిక్షణ మిషన్లు పంపిణీ కార్యక్రమం ఏకంగా తొలి విడతలోనే నూట యాభై ఏడు కోట్లు దోచుకునేందుకు తెగబడ్డారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ రంగ శిక్షణ సంస్థలను కాదని కూటమి నేతలు తమకు అనుకూలమైన వ్యక్తులకు నిబంధనలకు విరుద్ధంగా టెండర్లు కట్టబెట్టారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో వైసిపి నాయకులు పాల్గొన్నారు.
ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం బీసీల పేరుతో కూటమి ప్రభుత్వం దాదాపుగా నూట నలభై ఐదు కోట్ల రూపాయలు భారీ స్కామ్కు తెరలేపిన కూటమి ప్రభుత్వం ఒక్క బీసీ లబ్ధిదారునికి కాంట్రాక్టర్ రూపంలో ఇరవై మూడు వేల రూపాయలు ఒక లబ్ధిదారునికి ప్రభుత్వం కేటాయించింది. ఒక లబ్ధిదారునికి కుట్టు మిషను మరియు ట్రైనింగ్ పేరుతో ఏడు వేల మూడు వంద ఏడు వేల మూడు వందల రూపాయలు ఒక లబ్ధిదారునికి ఖర్చు అవుతుంది. కానీ కూటమి ప్రభుత్వం ఇరవై మూడు వేల రూపాయలు టెండర్ రూపంలో ఒక కాంట్రాక్టర్కు రాష్ట్ర
బీసీ మహిళలకు కుట్టు మిషన్లో విషయంలో నూట అరవై ఏడు కోట్ల అవినీతి గురించి మీకు తెలియజేయడం కొత్తగా తెలియజేసిన అవసరం లేదు. కేవలం బీసీలు బీసీల నుండి పైకి వచ్చిన పార్టీలు అని చెప్పుకునే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అదే బీసీల బీసీ మహిళల్ని అడ్డు పెట్టుకొని ఇంత భారీ స్కాము చేయడం చాలా హాస్యాస్పదం. ఇలాంటి చర్యల్ని ఇలాంటి ప్రభుత్వం మాత్రమే చేస్తుందని మేము అనుకుంటున్నాం. రాష్ట్రంలో ఎక్కడా లేని అది మొట్టమొదటిసారిగా కుట్టు మిషన్ మీద ఒక కేవలం ఒక మహిళల్ని ఉద్దేశం పెట్టుకొని ఇలాంటి దోపిడీ జరగడం నూట అరవై ఐదు కోట్లు సామాన్య విషయం కాదు. బీసీలు అంటే వీళ్ళకి ఎంత చిన్న చూపో స్పష్టంగా అర్థమవుతుంది. ఇలాంటి చర్యలని రాష్ట్రం తరపున, మా yemmiganur నియోజకవర్గ తరపున బీసీ సెల్ అధ్యక్షులైన మేము ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలు ఇంకొకసారి పాల్పడితే ఈ విషయాన్ని పునరాలోచించి అందరికీ తెలియజేయాల్సిందిగా మీ మీ తరపున కోరుతున్నామన్న. ఇలాంటి చర్యలు ఇంకోసారి పాల్పడితే ఇలాంటివి ఫ్యూచర్లో జరగకుండా చూడాలని, బీసీలకు న్యాయం జరగాల్సిందిగా చేయాల్సిందిగా కోరుతున్నామన్న.